VJ Telangana News కి స్వాగతం. అయ్యప్ప స్వామి భక్తులకు ప్రజలకు విజ్ఞప్తి. వనపర్తి జిల్లా కేంద్రం రాజనగరం రోడ్డు సమీపంలో 2 కోట్ల రూపాయలతో నిర్మాణమైన అయ్యప్ప స్వామి గుడి ఆవరణలో మెయిన్ రోడ్డుపై shopping complex, banquet hall, dining hall, Ayyappa మాల వేసిన స్వాములకు విడిది గృహం నిర్మించడం జరుగుతోంది. కావున దాతలు ముందుకొచ్చి సాయం చేయాలని విజ్ఞప్తి. సాయం చేసిన దాతలకు ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉన్నది.
ఓం శ్రీ స్వామి శరణయ్యప్ప. ఈరోజు వనపర్తి జిల్లా కేంద్రంలోని అయ్యప్ప స్వామి ఆలయానికి సమీపంలో మెయిన్ రోడ్డు పైన అయ్యప్ప స్వాముల విరితి కొరకు ఆలయ ఆవరణలో అయ్యప్ప స్వామి విరితి కొరకు స్వాములు అంతా ఇక్కడ మాల ఒక 400 నుంచి 500 మంది అయ్యప్పలు మాలాధారణ చేస్తారు.
ఆలయ ఆవరణం.
పట్టణ ప్రాంతాల్లో అయ్యప్పలకు చాలా ఇబ్బంది కలుగుతుందని చెప్పి ఆలయ కమిటీ దృష్టికి తీసుకురావడం జరిగితే ఆలయ కమిటీ చైర్మన్ నగేష్ గారు, ఇక్కడ ఉన్న అదనపు ప్రధాన కార్యదర్శి వెంకన్న గురుస్వామి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న ఆలయ కమిటీ సభ్యులంతా మీటింగ్ పెట్టుకొని నిర్ణయం తీసుకొని అయ్యప్పలకు ఎలాంటి లోట్లు జరగకూడదని చెప్పి ఈ యొక్క అయ్యప్ప గుడికి సమీపంలో మెయిన్ రోడ్డు పైన షాపింగ్ కాంప్లెక్స్, అదేవిధంగా బ్యాంకటాలు పైన అయ్యప్పలకు అన్నదాన సత్రానికి సంబంధించినది బిల్డింగ్ కడుతున్నారు. మేము దాతలకంతా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకొరకంటే ఈ యొక్క అయ్యప్ప దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలో మొదటిది. శబరిమల అయ్యప్పల పదునెట్టాంబడి, ఏకశిలా పదునెట్టాంబడి ఎట్లా ఉంటుందో ఆ విధంగా ఇక్కడ ఉన్న వెలిచిన అయ్యప్ప కూడా అదేవిధంగా చుట్టు ప్రాంతం మొత్తం గుట్టలు, ఈశాన్యంలో చెరువు ఉంది కాబట్టి ఇక్కడ ఉన్న అయ్యప్ప ఎప్పుడు నవ్వుతూ కోరికలు కోరిన ప్రతి అయ్యప్పకు ఇక్కడ కోరికలు తీరినాయి కాబట్టి ఇప్పటికీ ఒక 2 కోట్లతోన గుడి నిర్మాణం పూర్తయింది. అయ్యప్పకు శాశ్వతంగా ధూపదీప నైవేద్యాలు మెయింటెనెన్స్ కొరకు ఆలయ కమిటీ వాళ్ళు ఇక్కడ ఒక భవనంతో పాటు పక్కల ఒక అర్ధ ఎకరాల పెద్ద కాంప్లెక్స్ హాల్ కూడా నిర్మాణం చేయబోతుంది. దాని కొరకు దాతలను మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వచ్చిన దాతలు ఎవరైనా కూడా మీరు ఇచ్చే ఏదైనా ధన రూపంలో ఇస్తే ట్యాక్స్ ఎగ్జాంపుల్ కూడా ఉంటుంది. దయచేసి చాలామంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు. ఈ అయ్యప్పకు ఏదో విధంగా సాయం చేయాలని చెప్పి ముందుకొచ్చే దాతలు కూడా ఉంటున్నారు. కాబట్టి మీకు మీరు చేసే ఏ దానమైనా కానీ, డబ్బు రూపంలో కానీ, వస్తు రూపంలో కానీ ఏ విధంగా ఇచ్చినా కూడా దాతల పేర్లను ఇక్కడ రాయబడతాయి కానీ బయట ప్రచారం చేయబడదు. ప్రతి ఎంత పెద్ద దాతకైనా ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంది కాబట్టి ఈ యొక్క అయ్యప్పకు మీ యొక్క దాన రూపంలో, దాత రూపంలో మీరు ముందుకొచ్చి ఆర్థిక సహాయం చేసి ఈ యొక్క ఆలయ నిర్మాణంలో మీరు భాగస్వాములై ఆ అయ్యప్ప స్వామి కృపకు పాత్రలు కావాలి. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఎందుకొరకంటే నిర్మాణం అయిపోయిన తర్వాత మీరు ఎంత ఇచ్చినా కూడా మీ పేరు అనేది ఉండదు కాబట్టి నిర్మాణంలో ఇవ్వడం వల్ల ఏంటంటే శాశ్వతంగా మీ పేరు ఇక్కడ లిఖించబడి ఉంటుంది. ఇది గుడి అంటే సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఈ భూమి పైన ఒక గుడి మాత్రమే ఉంటుంది. సూర్యచంద్రులు దేవుళ్ళు ఏ విధంగా ప్రకాశింపబడతారో ఇక్కడ ఉన్న దేవాలయాలు, ప్రతి దేవాలయం ఏదైనా కానీ, ఇప్పుడు అయ్యప్ప దేవాలయం శబరిమలలో ఎంత మన్నన పొందుతుందో భవిష్యత్తులో కూడా ఈ వనపర్తి అయ్యప్ప కూడా అంత గొప్ప మన్నన పొందుతాడు. ఈ మధ్యకాలంలో కూడా ఇక్కడనే అయ్యప్పలకు ఇరుముడి కట్టుకొని ఇక్కడనే ఇరుముడిచ్చి వాళ్ళ కోరికలు తీర్చుకున్నారు. కాబట్టి ఈ యొక్క మహోన్నతమైన ఈ గుడికి మీ అందరూ దాత రూపంలో ముందుకు వచ్చి సాయం చేయాలని చెప్పి అయ్యప్ప సేవా సమితి నుండి ఆలయ కమిటీ వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.